నాగవల్లి దగ్గరికి వచ్చి, ఏంటి నీకేమైనా బుద్ధి ఉందా, నీ అక్కని చంపిన మీ బావనే నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు, ఎన్నిసార్లు చెప్పాను ఇప్పుడు మీ అక్కని చంపేది మీ బావే అంటే నువ్వు నోరు మూయి, అసలు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, మా అక్కని మా బావ ఎందుకు చంపుతాడు, మా అక్కకి మా అక్క అంటే మా బావకి చాలా ఇష్టం, నువ్వన్నీ కావాలని కట్టుకథలు చెప్తున్నావు, అయినా నీకు ఒకటి చెప్పనా, నేను మా బావని పెళ్లి చేసుకునేదే నా పగ ఇంకా రెట్టింపు చేసుకొని ఇద్దరం కలిసి నిన్ను నిన్ను నీ కూతుర్ని బాలరాజుని హతమార్చడానికి అసలు అవని ఈ పెళ్ళి అవని ఈ పెళ్ళి అయిన తర్వాత నిన్ను నీ కూతుర్ని ఏం చేస్తానో చూస్తావు అని చెప్పి అంటదనమాట నాగవల్లి. అంటే అప్పుడు కావ్య అంటది, అసలు ఇన్నిసార్లు చెప్పినా నీకు ఏం అర్థం కావట్లేదు, అయినా నువ్వు కావాలని చేసుకుంటూ నీ గొయ్యి నువ్వే తవ్వుకుంటే నాకెందుకు, నువ్వు చేసుకో చేసుకోకుండా ఉండు, నీ బావని నాకెందుకు అని చెప్పి అంటది. అంటే అసలు నా బావని చేసుకోవద్దు అని చెప్పడానికి నువ్వెవరు, నువ్వెందుకు కలుచుకుంటున్నావు, నువ్వు ఎంత చెప్పినా నేను నా బావని పెళ్లి చేసుకుని తీరుతానని చెప్పి అంటదనమాట. అంటే చేసుకుంటే చేసుకో, కానీ నువ్వు నా నా జోలికి నా కూతురు జోలికి వచ్చావంటే బాగోదు, నేను మామూలుగా ఉండదు నీకు అని చెప్పి బెదిరిస్తుంది. ఏంటి బెదిరిస్తున్నావు, ఏ భయం వేస్తుందా, చంపేస్తాను భయం వేస్తుందా, నా బావని పెళ్లి చేసుకుంటే ఇద్దరు కలిసి చంపేస్తాను భయం వేస్తుందా అని చెప్పి ఇద్దరు అట్లా గొడవ పడుతుంటారు అనమాట. గొడవ పడుతూ ఉంటే ఇంకా అసలు నీతో నాకెందుకు అని చెప్పి వెళ్ళిపోతుంది కావ్య. వర్మ వచ్చేసి ఫస్ట్ ఒప్పుకోడు అనమాట నాగవల్లిని పెళ్లి చేసుకోవడానికి. తర్వాత వాళ్ళ అక్కని నేనే చంపానని తెలిస్తే అసలు నన్ను చంపకుండా వదలదు, అదే తన మెల్ల తాళి కడితే ఏ బాధ ఉండదు నాకు అని చెప్పి ఒప్పుకుంటాడు. యాక్చువల్గా మహి కూడా వచ్చి అడుగుతాడు, నువ్వు పిన్నిని పెళ్లి చేసుకుంటే నాకు అమ్మ అవుతుంది చేసుకో అని చెప్పి బదిలాడేటప్పటికి మహి కోసం చేసుకుంటున్నట్టే బిల్డప్ ఇస్తాడు అనమాట. ఇంకొక వైపు వచ్చేసి ఇంకా పెళ్ళికి తీసుకొచ్చి మీరు ఎట్లా అయినా కానీ మా నాన్న పెళ్ళికి మా మా నాన్న మా పిన్ని పెళ్లి చేసుకుంటుంటే మీరు ఉండాలని చెప్పి తీసుకొచ్చి ఇంట్లో పెడతాడు కదా ముగ్గురిని, చిన్నిని బాలరాజుని కావ్యని పెళ్ళి అయ్యేంత వరకు ఉండాలని చెప్పి ఇంట్లో పెడతారు. అక్కడ మెహందీ ఫంక్షన్ జరుగుతుంటుంది. మెహందీ ఫంక్షన్ జరుగుతుంటే అందరు మెహందీ పెడుతూ ఉంటారు. అంటే మెహందీకి ఫంక్షన్ వాటికి సంబంధించిన వాళ్ళు వస్తారు కదా, మెహందీ పెట్టేవాళ్ళు వచ్చి అందరూ పెడుతుంటే బాలరాజు ఏం చేస్తాడంటే చిన్నికి కావ్యకి బాలరాజే పెడతాడు అనమాట.
వచ్చేసి
కావ్యకి పెడుతుంటే కావ్య ఏమో చాలా బాగుందని చెప్పి మురిసిపోతూ ఉంటుంది. అంటే హస్బెండ్ పెడుతున్నాడు కదా చేతికి మెహందీ, ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. పక్క నుంచి చిన్ని ఏమో ఇంకా చిన్ని గురించి చెప్పాల్సిన అవసరం లేదు, తన హ్యాపీకి అయితే అవధులు ఉండవు అనమాట. ఎందుకంటే వాళ్ళ నాన్న అమ్మని అట్లా చూడాలని చెప్పి తను అనుకుంటూ కావాలని చెప్పి చాలా కష్టపడి ఇద్దరు కలుగుతుంది, ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. సో అలా అట్లా మెహందీ పెడుతుండేటప్పటికి ఫోన్ కాల్ వస్తుంది అనమాట. ఫోన్ కాల్ వస్తే పక్కకి వెళ్ళి మాట్లాడుతుంటాడు బాలరాజు. బాలరాజు మాట్లాడుతుంటే అక్కడ కావ్య కూడా వెళ్తుంది. కావ్య వెళ్ళినప్పుడు ఏంటి ఏమైందంటే ఆ మస్తాన్ నుంచి ఫోన్ వచ్చింది, మస్తాన్ దగ్గర ఉంది ఎవిడెన్స్ కానీ నాకు ఇవ్వడానికి ఒప్పుకోవట్లేదంటే ఏ ఏమైందంటే నేను ఇంకా దేవా మనిషిని అనుకుంటున్నాడు, నన్ను నమ్మట్లేదు, అందుకని ఎవిడెన్స్ ఇవ్వడానికి ఒప్పుకోవట్లేదు అంటే మరి ఎట్లా అయినా కానీ ఆ ఎవిడెన్స్ తీసుకురావలేదు, మనకు చాలా ఇంపార్టెంట్ కదా, పెళ్ళి అయ్యేలోపు పెళ్ళి స్టార్ట్ అయ్యే అయిపోయేలోపు తీసుకురావాలి, లేకపోతే నాగవల్లి జీవితం అస్తవ్యస్తం అయిపోతుంది, తను చెప్పినా వినట్లేదు, తన జీవితం నాశనం అయిపోతుంది అని చెప్పి మాట్లాడుకుంటుంటారు. పక్క నుంచి వర్మ వచ్చి వింటాడనమాట. మొత్తం మొత్తం వినేటప్పటికి ఇంకా వీళ్ళు ఇట్లా మాట్లాడుకుంటుంటే అంటే మస్తాన్ దగ్గర కావాల్సిన ఎవిడెన్స్ తీసుకోబోతునుకుంటున్నారా అని చెప్పి వర్మ అనుకుంటూ ఉంటాడు.
తీసుకోవాలను.
ఇంకా బాలరాజు అంటాడు, నేను వెళ్తాను, నేను వెళ్ళి ఆ డాక్యుమెంట్స్ ఎట్లాగైనా తను ఒప్పించి నేను మారిపోయానని చెప్పి చెప్పి ఆ డాక్యుమెంట్స్ తీసుకొస్తాను అని చెప్పి అంటుంటే పక్క నుంచి వర్మ క్లాప్స్ కొడతాడు. క్లాప్స్ కొట్టి, ఆహా నువ్వు ఇప్పుడు బయటకు వెళ్తావా, నువ్వు ఎక్కడికి వెళ్తావు నేను చూస్తాను, ఇంట్లో నుంచి నువ్వు బయటకు కదల.